Hi viewers, welcome to devotional blogs Telugu. ఈరోజు ఎల్బీ నగర్ దగ్గరలో ఉన్న సహారా ఎస్టేట్లో బావిలో నీటిలో శివాలయం ఉంటుందంట. ఈరోజు అక్కడికి వెళ్దాం. ఆ శివాలయాన్ని చక్రం సినిమాలో మీరందరూ చూసే ఉంటారు. So let's get in the video. ఇదిగోండి, వచ్చేసాం సహారా ఎస్టేట్ వరకు. ఇదంతా సహారా ఎస్టేట్. ఇది చాలా పెద్దది. లోపల అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఇదిగోండి, కార్లు కూడా అమ్ముతారు. అంటే గోల్డ్ మేళా, మెగా మేళా అని చెప్పి కార్లు కూడా అమ్ముతుంటారు. First of all Sahara estate లోపలికి రావాలంటే చెకింగ్ ఉంటుంది. బయట సెక్యూరిటీ ఉంటారు. ఎందుకు, ఏ పర్పస్ మీద లోపలికి వచ్చారని అడుగుతారు. ఆ పర్పస్ ఏంటో చెబితే వాళ్ళు పంపిస్తారు. లోపలికి ఎంట్రీ. ఈ విధంగా మొత్తం గ్రీనరీగా ఉంటుంది టెంపుల్. నేను ఫస్ట్ టైం వస్తున్నాను. ఇదంతా దేవాలయ స్థలం. ఈ విధంగా వెళ్ళాలి. ఇక్కడ మొదటగా నాగదేవతలు. ఇదంతా దేవాలయ ప్రాంగణం. ఇది ఒక సహారా ఎస్టేట్ అని ఒక పెద్ద అపార్ట్మెంట్లో ఇది ఉంటుంది. పక్కనే అక్కడ ఈ విధంగా వెళ్ళాలి. అన్ఫార్చునేట్లీ పంతులు గారు వెళ్ళిపోయారు. 11ంటికి గుడి మూసేసి వెళ్ళిపోయారు. నాకు టైమింగ్స్ వాళ్ళ టైమింగ్స్ ఒకటే అయిపోయేసరికి వీడియో షూట్ చేయడానికి చాలా కష్టం అయిపోతుంది. ఇప్పుడు బయట నుంచి వీడియో షూట్ చేసుకోవచ్చు. ఇదే బావండి, ఇది శివాలయం. నీళ్ళు ఎక్కువైనప్పుడు లోపలికి వచ్చేస్తాయంట. ఇది ఈ దేవాలయ గోపురం చాలా చిన్నది. ఇక్కడ నుంచి పైనుంచి వ్యూ. లోపలికి నీళ్లు కూడా వెళ్తాయంట. అక్కడ ఆ పైపు ద్వారా మోటార్ వేసి నీళ్లు లోపలికి వచ్చే నీళ్ళని బయటికి తీస్తారు. ఆ మోటార్ కూడా ఆపేశారనుకోండి, అక్కడ నా చేయి దగ్గర పంపు కనపడుతుందా? పంపు. ఆ మోటార్ ఆపేశారనుకోండి, ఆ నీళ్ళు అనేవి బావిలో గుళ్ళోకి వస్తాయంట. ఈ శివాలయాన్ని స్వయంకృతంగా ఎవరైనా సరే అభిషేకించుకోవచ్చు. ఇక్కడే బయట ఫస్ట్ అంతే ఈ ఎంట్రీలోనే ఆంజనేయ స్వామి కనపడతారు. మరియు అక్కడ శివలింగం, హవనాలు చేసుకోవాలంటే చేసుకోవచ్చు. ఒకసారి లోపల శివలింగం చూసి వచ్చిన తర్వాత ఈ దేవాలయ స్థల పురాణం అనేది తెలుసుకుందాం. ఇది ఈ బావి ఉండబట్టి దాదాపు 200 సంవత్సరాలు అయిందంట. ఇక్కడ పక్కనే ఉండే స్థానికులు మనతో ఉన్నారు. ఆయనతో కూడా ఈ దేవాలయ స్థలం అనేది, స్థల పురాణం అనేది చెప్పిస్తాను.
బయట నుంచి కనబడుతుంది చూడండి. అదిగోండి లోపల అదే శివలింగం. ఆ శివలింగం నీళ్ళు వస్తాయండి? ఎప్పుడు ఉంటాయండి?
లోపల ఉండవు.
ఓకే, మోటార్ పెట్టి తీయించేస్తారు కదా.
వానలు పడ్డప్పుడు వస్తాయి, అప్పుడు మోటార్ పెడతారు.
ఓకే, ఇదంతా చాలా చిన్న దేవాలయం, మొత్తం ఇలా పెట్టేశారు. నేను వీటిలో కెమెరా పెట్టి షూట్ చేస్తున్నాను. చాలా చిన్న దేవాలయం. స్వయంకృతంగా ఎవరైనా సరే అభిషేకించుకోవచ్చు, ఎవరైనా సరే శివలింగాన్ని తాకచ్చు. ఇప్పుడు ఈ దేవాలయాన్ని నీటి శివాలయం అంటారు. అంటే ఏమంటారంటే బావి శివాలయం, బావిలో ఉన్న దేవాలయం అంటుంటారు. పెద్దగా వర్షం వస్తే ఈ నీళ్ళు అనేవి లోపలికి కూడా వస్తాయి. ఇక్కడే మనతో ఉన్న స్థానికులు చెప్తారు. నమస్కారం అండి.
నమస్కారం అండి.
ఈ దేవాలయ స్థల పురాణం ఒకసారి వివరింపగలరా?
ఇది దాదాపు చాలా సంవత్సరాల క్రితం ఏర్పడింది, సహజ సిద్ధంగా ఏర్పడినది.
అంటే ఎవరు ప్రతిష్ఠించలేదు.
సుమారు 200 సంవత్సరాలకు పైనే ఉంటుంది ఇక్కడ ఈ దేవాలయం. ఈ దేవాలయాన్ని నాగలింగేశ్వర స్వామి దేవాలయం అంటారు. ఈ నాగలింగేశ్వర స్వామి దేవాలయానికి భక్తులు వచ్చి ఎవరి వారు
స్వయంగా
స్వయంగా పూజ చేసుకోవచ్చు, సమర్పించుకుంటారు. దేవాలయంతో పాటే బావి ఉన్నది. ఈ బావి వర్షాకాలంలో నిండినప్పుడు దేవాలయంలోనికి కూడా నీరు వస్తున్నది అప్పుడప్పుడు.
అప్పుడప్పుడు వచ్చేవండి.
మొన్న కూడా వచ్చినాయి.
మొన్న కూడా నిండిందా? నిండుతుందండి.
ఇంతవరకు వచ్చినాయి.
ఇది మోకాళ్ళ వరకు, సారీ, తొడల వరకు.
ఈ మెట్టు వరకు వచ్చినాయి.
ఇక్కడి వరకు అంటే ఇదంతా నిండిపోతుందండి. ఈ నీళ్ళు
వరకు వచ్చి లోపలంతా నిండింది.
అంటే ఈ నీళ్ళు ఇలా వచ్చేస్తాయండి. ఈ నీళ్ళు ఇలాగా అంటే ఇది
అక్కడ మోరికాలు ఉంది కదా.
ఓకే, నీళ్ళు ఇలా పైకి వస్తాయండి ఇలాగా.
నా కాలు వెంబడి నీళ్ళు బయటకు పోవడానికి దారి ఉన్నది కదా, దానిలో నుంచి వస్తాయి.
ఓకే, లోపలికి వచ్చి శివలింగం మొత్తం నిండిపోతుంది.
ఇక్కడ వరకు మొన్న అయితే ఆ మెట్టు వరకు నిండినాయి అనమాట. ఈ దేవస్థానం కమిటీ ఉన్నారు కదా, వాళ్ళు ఏం చేసిండ్రు, కరెంట్ మోటార్
అదిగో కనపడుతుంది, అదిగోండి ఆ పైపు.
కరెంట్ మోటార్ పెట్టి రెండు పెట్టింది ఇంతకు ముందు పెట్టి నీటిని తోడేస్తారు.
తోడేస్తారా? ఓకే.
తోడేయడంతో ఈ దేవాలయంలో ఉన్న నీళ్ళు బయటకి అన్నమాట.
నీళ్ళనే వెళ్ళిపోతాయి, వెళ్ళిపోతాయి ఈ దేవాలయాన్ని ఎవరూ ప్రతిష్ఠించలేదు, స్వయంభూ దేవాలయం. ఇది నిండినప్పుడు వర్ష నీళ్ళ వల్ల నిండినప్పుడు వాటి ద్వారా లోపలికి వెళ్ళిపోతాయి. లోపల నుంచి ఇదంతా నిండిపోతుంది. 2-3 సార్లు లింగం కూడా మునిగిపోయేంత నీళ్ళు వచ్చాయని చెప్పారు ఇంతకుముందు నాకు చాలా మంది. ఈ దేవాలయం గురించి పేపర్లో కూడా వచ్చింది. ఈ బావి ఎంత లోతు ఉంటుందండి?
ఇప్పుడు ప్రస్తుతము ఉన్న నీటిని బట్టి చూస్తే ఒక ఎలక్ట్రిక్ పోల్ కంటే ఎక్కువ లోతులనే ఉన్నది ఈ బావి.
ఓకే, అందుకే ఇది క్లీన్ చేయాలంటే ఎలా క్లీన్ చేస్తారు? ఏదో కర్రతో కానీ?
కర్రతోటి, కర్రకు కొన్ని పట్టి సేకరించి సంచులలో పెట్టి బయట పడేస్తారు.
తీసేస్తారు. తీసేస్తారు. ఎవరైనా స్నానాలు చేయాలన్నా, జలకాలు అలా.
నీరంతా కూడా
ఎవరైనా బావిలో స్నానం చేయాలన్నా, దూకాలన్నా, ఈత కొట్టాలన్నా, తెలుగులో చెప్పాలంటే ఈత కొట్టాలంటారు.
ఈత కొట్టలేరు.
లేరు, కొట్టలేరు.
ఎందుకనంటే ఈ నీరంతా కూడా చాలా రోజుల నుంచి నిల్వ ఉన్నది కాబట్టి
ఓకే, డర్టీగా అయిపోయింది నీళ్ళు.
చర్మ వ్యాధులను అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా ఇప్పటి వరకు సాహసం
స్కిన్ అలర్జీస్ వస్తాయి. చేయలే. ఒక్కరు కూడా దిగలేదండి.
దిగలేదు.
ఓకే, thank you అండి, thank you so much. చాలా విలువైన సమాచారం ఇచ్చినందుకు ధన్యవాదాలు. దిగలేదు. నాకు ఈ గుడికి వెళ్ళండి, ఈ గుడికి వెళ్ళండి అని చాలా మంది చెప్పడం జరిగింది. ఈ గుడికి వెళ్తే చాలా బాగుంటుంది, చాలా సహజ సిద్ధమైన శివలింగం అండ్ ఆ బావిలో ఉంటుందని చెప్పారు. అందుకే నేను ఈ గుడికి రావడం జరిగింది. అండ్ అన్ఫార్చునేట్లీ పంతులు గారు తాళం వేసుకొని 11ంటికి వెళ్ళిపోయారు. అక్కడ నా వెనకాల కనపడే రావి చెట్టు మరియు వేపాకు చెట్టు రెండు కలిపిన చెట్లు, ఆ రెండు చెట్లు కూడా వచ్చేసి 200 సంవత్సరాల కింద నుంచి, అంటే ఈ దేవాలయం, ఈ సహజ సిద్ధమైన దేవాలయం ఎప్పుడు ఏర్పడిందో ఆ చెట్టు కూడా అప్పుడే ఏర్పడిందని చెప్తారు. ఆ చెట్టును కూడా అప్పుడే నాటినారని చెప్తారు. మీరు ఇక్కడికి రావాలనుకుంటే గూగుల్లో ఏమని కొట్టాలంటే సహారా ఎస్టేట్స్ ఆటో నగర్ అని కొడితే డైరెక్ట్ ఇక్కడి వరకు తీసుకొస్తారు. లోపల బయట సెక్యూరిటీ చెక్ ఉంటుంది. అక్కడ మీరు పర్పస్ ఏంటో చెప్తే వాళ్ళు పంపిస్తారు లోపలికి. If you like this video, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే దాని పక్కన ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.